ముందుగా అందరికీ నమస్కారం. ఇవాళ వీడియోలో మేము కాణిపాకం విశిష్టత, కాణిపాకానికి ఎలా చేరుకోవాలని చెప్పబోతున్నామండి. లాస్ట్ వీక్ మేము కాణిపాకంకి వెళ్ళామండి, అందుకే ఈ వీడియోని మేము షేర్ చేస్తున్నామండి. కాణిపాకంకి ముందుగా మేము కడప నుంచి స్టార్ట్ అయ్యామండి. కడపలో ఎర్లీ మార్నింగ్ 4:30కి వెంకటాద్రి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ఉంటుందండి. Train number 12797. Early morning ఇది 4:30కి కడప నుంచి స్టార్ట్ అవుతుందండి. ఈ చిత్తూరుకి వెళ్ళేసరికి మనకి 9 o'clock అవుతుందండి. చిత్తూరులో రైల్వే స్టేషన్ దిగ్గానే మనకి out side number of autos ఉంటాయండి. ఆటోస్లో ఎక్కి మనం బస్ స్టాండ్కి ఈజీగా చేరుకోవచ్చండి. బస్ స్టాండ్కి వెళ్ళిన వెంటనే చాలా బస్సెస్ ఉంటాయండి కాణిపాకంకి. ఈ విధంగా ఈజీగా మనము కాణిపాకంకి చేరుకోవచ్చండి.
ఇప్పుడు మనం స్వయంభు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం అనగా కాణిపాకం ఒక స్థల పురాణం గురించి తెలుసుకుందాం. లోక కళ్యాణం కోసం భక్తుల యొక్క కోరికలు నెరవేర్చుటకై శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారు సంకల్పించుకొని ఆ సమయము అనగా సుమారు 1000 సంవత్సరముల పూర్వం బహుదా నది తీరమున విహారపురిగా పిలువబడి ఈ ప్రాంతమునందు దైవభక్తి పారాయణులైన ముగ్గురు అన్నదమ్ములు ఉండేవాళ్ళు. వారు అవిటితనముతో బాధపడుచు వారికి గల కొంత వ్యవసాయ భూమిపై ఆధారపడి జీవనం సాగిస్తూ నిత్యం భగవంతుని సేవలో నిమగ్నులై ఉండేవాళ్ళు. ఈ ప్రాంత ప్రజలు కరువుతో పంటలు పండగ ఆకలి దప్పికలతో బాధపడుచున్న సందర్భమున ప్రజాక్షేమం కోరి ఆ అవిటి సోదరులైన ముగ్గురు అన్నదమ్ములు ఒక శుభదినమున సకల విఘ్నహరుడు కోరిన కోరికలు తీర్చే మహాగణపతిని ముందుగా పూజించి వారికి ఉన్న వ్యవసాయ భూమి యందు బావిని తవ్వడానికి నిర్ణయించుకొని ప్రారంభించారు. అప్పుడు త్రిలోక పూజ్యుడైన మహాగణపతి ఆ ప్రాంత ప్రజలను అనుగ్రహించుటకై నిర్ణయించుకొని సాక్షాత్తు కైలాసం నుండి దిగి వచ్చి తవ్వుచున్న బావి యందు రాతి రూపమున దాల్చి ఆసీనులై ముగ్గురు అన్నదమ్ములు అక్కడ ఉన్న రాయిని పగలగొట్టడానికి గడ్డపారతో గట్టిగా కొట్టగా ఆ రాతి నుండి తీవ్ర రక్తస్రావం జరిగినది. ఆ రక్త స్పర్శతోనే వాళ్ళకున్న అవిటితనం అంతా వెళ్ళిపోయింది. అప్పుడు అక్కడ ఏదో శక్తి ఉందని గ్రహించి వాళ్ళు దాని చుట్టుప్రక్కల తవ్వి చూడగా మహాగణపతి విగ్రహం వారికి కనిపించింది. ఈ విషయం తెలుసుకున్న పరిసర గ్రామస్తులు అందరూ వచ్చి బావిలోని శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారికి కొబ్బరికాయలు కొట్టగా వచ్చిన కొబ్బరి నీరు మరియు స్వామివారి రక్తం కలిసి ఎకరా పాతిక భూమి ప్రవహించినది. కాని అనగా ఎకరా పాతిక భూమి, పారకం అనగా ప్రవహించడం. ఎకరా పాతిక భూమి వరకు నీరు ప్రవహించినందున కాణిపారకం క్రమేపీ కాణిపాకంగా మారినది. శ్రీ స్వామివారి అనుగ్రహించటం వలన ఇక్కడ మంచి వర్షాలు పడి ఈ ప్రాంతం అంతా సుభిక్షంగా మారినది. ఆ తర్వాత మంచి పంటలు పండి ప్రజలంతా సుఖ సంతోషాలతో క్షేమంగా ఉన్నారు. అందుచేత ఇక్కడ కోరిన వరములను వెంటనే తీర్చుట వలన స్వామివారికి వరసిద్ధి వినాయకుడు అని పేరు వచ్చినది.
తర్వాత వీడియోలో మనం కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి అర్చన, సేవలు మరియు ఉపాలయాల గురించి మనం తెలుసుకుందాం. Please like, share and subscribe my video.